ఛత్తీస్గఢ్ అరణ్యం మరోసారి నెత్తురోడింది. నారాయణపూర్ జిల్లా అబూజ్మడ్ అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య భారీ కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మరణించారు. ఎదురు కాల్పులు ఇంకా కొనసాగుతున్నాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఛత్తీస్గఢ్ అరణ్యం మరోసారి నెత్తురోడింది. నారాయణపూర్ జిల్లా అబూజ్మడ్ అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య భారీ కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మరణించారు. ఎదురు కాల్పులు ఇంకా కొనసాగుతున్నాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. అరణ్యం మరోసారి నెత్తురోడింది. నారాయణపూర్ జిల్లా అబూజ్మడ్ అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య భారీ కాల్పులు జరిగాయి. ఈ కాల్పులో ముగ్గురు మావోయిస్టులు మరణించినట్లుగా తెలుస్తుంది. ఈ విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ జిల్లా అంబుజ్మడ్ అడవి ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఎన్కౌంటర్ లో దాదాపుగా ముగ్గురు మావోయిస్టులు చనిపోయినట్టుగా పోలీసులు ధృవీకరించారు. అంతేకాకుండా ఏకే ఫార్టీ సెవెన్, ఎస్ఎల్ఆర్ లాంటి ఆ వెపన్స్ కూడా ఆ పోలీసులు స్వాధీనం చేసుకున్న పరిస్థితి కనపడుతుంది. మావోయిస్టులకు సంబంధించినటువంటి మందుగుండ్ల సామాగ్రి, ల్యాండ్ మైన్స్, అదేవిధంగా విప్లవ సాహిత్యంతో పాటు కొన్ని మావోయిస్టులకు సంబంధించిన యూనిఫామ్స్ కూడా స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇంకా ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. ఒకప్ప మావోయిస్టుకు సంబంధించినటువంటి ఇరవయో మావోయిస్టు ఆవిర్భావ ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో మావోయిస్టులకు ఎదురు దెబ్బని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆ ఉత్సవాలు ఘనంగా చేయాలి, మావోయిస్టు ఆవిర్భావం సంబంధించింది ఇరవై ఆవిర్భావం పూర్తి స్థాయిలో కూడా వాడవాడన చేయాలి, ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రతి గ్రామాలు కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా మావోయిస్టులు అన్ని కమిటీల పేర్లతో పక్క లేఖలు విడుదల చేస్తుంటే ఈ నేపథ్యంలో ఈ ఎన్కౌంటర్ అయితే మావోయిస్టు గట్టి దెబ్బని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంబుజ్మడ్ అంటే మావోయిస్టులకు సంబంధించినటువంటి కంచుకోట, మావోయిస్టు కీలక నేతలు మొత్తం కూడా ఆ ప్రాంతంలోనే షెల్టర్ తీసుకుంటున్న పరిస్థితి. ఆ ప్రాంతంలోనే ఆ భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఎన్కౌంటర్ లో ముగ్గురు కీలకమైనటువంటి మావోయిస్టులు చనిపోయినట్టుగా సమాచారం అందుతుంది. అయితే మావోయిస్టులు చనిపోయినట్టు ముగ్గురు ఆ నేతలకు సంబంధించినట్టు కూడా వాళ్ళ పూర్తి స్థాయిలో కూడా గుర్తింపు చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఏ క్యాడర్ అనేది పూర్తిగా కూడా పరిశీలించిన తర్వాత పోలీసులు వెల్లడించే అవకాశం కనపడుతుంది. అయితే ఆ ఎన్కౌంటర్ జరిగిన మాట వాస్తవం. అక్కడ భారీగా ఆయుధ సామాగ్రి కూడా స్వాధీనం చేసుకున్నాం. అంతేకాకుండా మూడు డెడ్ బాడీలు కూడా స్వాధీనమైన చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఆ కాల్పులు కొనసాగుతున్నాయి, ఇంకా కుమ్మింగ్ కూడా కొనసాగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఆడ ఆ పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ కీలక నేతలు ఉన్నారు. అంతేకాకుండా మావోయిస్టు ఆవిర్భావం సంబంధించిన ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో కీలక నేతలు ఆ ప్రాంతంలో ఉన్నారు. కీలక Maoists సంబంధించిన కొన్ని దళాలు కూడా ఆ ప్రాంతానికి వచ్చినాయి. వారోత్సవాలకు సంబంధించి మావోయిస్టులకు సంబంధించిన ఆవిర్భావ వారోత్సవాలు జరుగుతుంది. మావోయిస్టు కమిటీలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇరు రాష్ట్రాలతో పాటు పలు జిల్లాలకు సంబంధించిన కీలక కమిటీలు కూడా ఆ ప్రాంతానికి వచ్చినట్టుగా చెప్తున్న నేపథ్యంలో ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. అయితే అక్కడ ఇంకా మావోయిస్టులకు సంబంధించిన కీలక నేతలు ఉన్నారని చెప్పేసి కూడా చర్చ కూడా కొనసాగుతుంది. అయితే మావోయిస్టులకి ఎక్కడైతే ఆ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతాల్లో కొంతమంది మావోయిస్టులకి గాయాలయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్న నేపథ్యంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ కొన్ని గ్రామాలతో పాటు ఆర్ఎంపీ డాక్టర్లపై కూడా పోలీసులు గట్టి నిఘా పెట్టిన. అంతేకాకుండా ఆ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ అంబుజ్మడ్ అడవి ప్రాంత అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గ్రామాల్లో పూర్తి స్థాయిలో కూడా పోలీసులు కూడా తిష్ట వేసిన పరిస్థితి. ఎన్కౌంటర్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఇమీడియట్ గా మళ్ళీ అదనపు బలగాలను కూడా ఆ ప్రాంతానికి తీసుకొచ్చారు. పూర్తిగా కూడా కొన్ని గ్రామాల చుట్టుముట్టినట్టు పరిస్థితి. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి ఎన్కౌంటర్ నేపథ్యంలో మావోయిస్టులు ఖచ్చితంగా గాయాలయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో వాళ్ళు ఎటు ఎట్టి పరిస్థితులు తప్పించుకోవద్దని చెప్పేసి కూడా అడవిని మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఇంకా కాల్పులు కొనసాగుతున్నాయి. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. అయితే చనిపోయినట్టు ముగ్గురు మావోయిస్టులకు సంబంధించి వాళ్ళ డెడ్ బాడీని అయితే గుర్తించాలని చెప్పేసి కూడా చెప్పారు. అయితే ఆయుధాలను బట్టి చూస్తే భారీగా పెద్ద పెద్ద ఆయుధాలు దొరికినాయి కాబట్టి కీలక నేతలు ఈ ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే ఏకే ఫార్టీ సెవెన్, ఎస్ఎల్ఆర్లు, ఇన్సాస్ లాంటి వెపన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మావోయిస్టులకు సంబంధించిన కీలక నేతలు ఇక ఈ ప్రాంతంలో ఉన్నట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నారు. ఖచ్చితంగా ఆ వెపన్స్ బట్టే పోలీసులు ఆ ప్రాంతంలో ఎలాంటి నేతలు ఇక్కడ ఉన్నారు, ఎలాంటి మావోయిస్ట్ క్యాడర్ సంబంధించి ఇక్కడ దళాల సంచార సంచారం కొనసాగుతుందనేది ఒక ఒక అంచనా వేసే అవకాశం ఉంటుంది. అయితే ఆ వెపన్స్ బట్టి భారీ ఎత్తున మావోయిస్టులకు సంబంధించినట్టు కీలక నేతలు ఉన్నారు. అందులో మావోయిస్టులకు సంబంధించిన ఇరవై ఇరవై ఆవిర్భావ ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో కొన్ని కమిటీలు కూడా ఈ ప్రాంతానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మావోయిస్టులకు సంబంధించిన ఆ స్పెషల్ జోన్ అని చెప్పుకోవచ్చు. ఆ ప్రాంతం మొత్తం కూడా అంబుజ్మడ్ అడవి అంటేనే మావోయిస్టుల కీలకమైనటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో ఏర్పాటు చోటు చేస్తుంది కాబట్టి మావోయిస్టు షెల్టర్ జోన్ గా ఆ ప్రాంతం తీసుకుని వారోత్సవాలు జరపడానికి ఆ ప్రాంతానికి వచ్చారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. పక్కా సమాచారంతో ఈ కాల్పులు జరిగినట్టుగా తెలుస్తుంది.
Right
వరలక్ష్మి.
right Naveen, thank you.